ఈరోజు కొండా లక్ష్మణ్ బాపూజీ గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున వారి జ్ఞాపకార్థం వారు ఈ రాష్ట్రానికి ఈ ప్రాంతానికి తెలంగాణ కొరకు వారు చేసిన సేవలను కొనియాడుతూ పెద్ద ఎత్తున జయంతి వేడుకలను నిర్వహించడం జరుగుతుంది నిజంగా కూడా కొండా లక్ష్మణ్ బాపూజీ గారు ఒక పుట్టు తెలంగాణ వారి వారు తెలంగాణలో పుట్టిన తర్వాత సమైక్య రాష్ట్రంలో తెలంగాణ ప్రజలు ఏ విధంగా అష్ట కష్టాలకు అన్నిటి కూడా ఓడ్చుకుంటూ ఉద్యోగాల్లో గానీ అనేకమైన అవకాశాల్లో ఏ విధంగా అనగదొక్కబడ్డరో ఆ రోజు సమైక్య రాష్టంలో కూడా తమ గలాన్ని వినిపించి ఇవాళ ఆ రోజే తెలంగాణ రాష్టం ఒక్కటే ఈ యొక్క అన్ని సమస్యలకు పరిష్కారం అని చెప్పి పదవిని ఒక గడ్డిపోతలాగా ఇలా ఛించి తెలంగాణ రాష్టం కొరకు ఇవాళ ఒక ధైర్యంగా ముందుకొచ్చిన వ్యక్తి ఇలా కొండా లక్ష్మణ్ బాపూజీ దాని తర్వాత జరిగిన పరిణామాల్లో ఈ సమైక్య రాష్ట్రంలో అనేకమైన ఒడిదొడుకులకు అదేవిధంగా అరాచకాలకు సమైక్య రాష్ట్రంలో తెలంగాణ ప్రజలు ఇవాళ కొట్టుమిట్టాడుతుంటే ఆ రోజు తెలంగాణ రాష్ట సాధన కొరకు ఎవరు కూడా ముందుకొచ్చి ఆఫీసు ఇచ్చే పరిస్థితులు కూడా తెలంగాణ గడ్డపై హైదరాబాద్ లో లేకుంటే గుండా లక్ష్మణ్ బాపూజీ గారు వారి యొక్క నివాసాన్నే తెలంగాణ రాష్ట సాధన కొరకు వేదికగా ఇవ్వడానికి కూడా ముందుకొచ్చి సిద్ధపడ్డ వ్యక్తి తర్వాత తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత వారిని ఏ విధంగా నిరాదరణ గురి చేసిన రోజు తెలంగాణ ప్రజలందరూ కూడా తెలుసు ఆయన తెలంగాణ రాష్ట్ర సాధన కొరకు తన ఇంటిని ఇవాళ ఒక ఆ కార్యాలయంగా ఇచ్చినందుకు సమైక్యవాదులు ఆయన ఇంటిని కూడా కులి చేసిన విధానాన్ని కూడా చేసినట్లయితే మేము తెలంగాణ వాదులం మేము తెలంగాణ రాష్ట్రం కొరకు అనేక ఉద్యమాలు చేసిన వ్యక్తులు కనీసం ఆయన దగ్గరికి వెళ్లి మద్దతు కూడా ప్రకటించే అదే కాంగ్రెస్ పార్టీ దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇవాళ సమైక్యవాది అయినప్పటికీ కూడా తెలంగాణ రాష్టం కొరకు తెలంగాణ సిద్దాంతం కొరకు ఆ సిద్దాంతం పైన నిలబడ్డ కొండా లక్ష్మణ్ బాబుజీని దగ్గరకు తెచ్చుకుని మళ్లీ ఓదార్చి వారి యొక్క నివాసం కూడా ఏర్పాటు చేసిన ఘనత ఇవాళ ఆ కాంగ్రెస్ పార్టీకి దక్కింది కానీ తెలంగాణ వాదలం అని చెప్పుకున్న వ్యక్తి మేము తెలంగాణ జాతి అని వారికి వారుగా తాడింపు చేసుకుంటారు తప్ప నిజంగా కూడా ఇవాళ చెప్తున్నాను ఇవాళ తెలంగాణ జాతి పిత అంటే కొండ లక్ష్మణ్ బైపీ బాపూజీ గారికి ఇలా సార్థకత చేకూరుతుంది తప్ప ఎవరో వారికి వారు కొంతమంది వంది మాగాదులతోని తెలంగాణ జాతి పితగా అనిపించుకుంటే అది ఎట్టి పరిస్థితులు కూడా సరికాదు ఇవాళ తెలంగాణ జాతి పితగా కొండా లక్ష్మణ్ బాబుజీ అని చెప్పడంలో నేను ఎటువంటి అతిశయోక్తి కూడా గురికాని తెలియజేస్తూ మరొకసారి వారికి జుహార్తమర్థు గారి జయంతి సందర్భంగా వారి విగ్రహానికి సిరిసిల్ల జిల్లా కేంద్రంలో ఘనంగా పూలమ్మాలలు సమర్పించి వారికి నివాళులు అర్పిస్తూ వారు చేసినటువంటి సేవలను మన్నం చేసుకునేటువంటి ఈ తరానికి ఒక స్ఫూర్తిగా వారి యొక్క జీవిత చరిత్రను అందజేసేటువంటి క్రమంలో మహనీయులు ఈ ప్రాంతం కోసం ఈ గడ్డ కోసం ఆనాటి దేశ స్వాతంత్ర ఉద్యమంలో కీలక పాత్ర వహించినటువంటి యొక్క జయంతి వర్ధంతి ఉత్సవాల సందర్భంగా వారు చేసినటువంటి సేవలను మరణం చేసుకోవడం గుర్తు చేసుకోవడం ఈ తరం ప్రజలకు యువతకు మార్గదర్శకంగా ఉండే విధంగా ఈ ఏర్పాట్లు చేసుకోవడం మానవ ఇతరకు వస్తున్న సందర్భంలో ఇప్పుడే పెద్దలు మహేందర్ రెడ్డి గారు చెప్పినట్టుగా తెలంగాణ వాదిగా నిద్ర వేసుకున్నటువంటి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్రను వహించి తెలంగాణ ఎట్టి పరిస్థితులు రావాల్సిందే అసమానతలు తొలగాల్సిందే మనకు గడ్డకు రావాల్సినటువంటి మన తెలంగాణకు రావాల్సినటువంటి న్యాయమైన వాటా తెలంగాణ రాష్టం సిద్ధిస్తుని వస్తుందని పడినటువంటి ఓ గట్టి ఆరాటము పోరాటం చేసినటువంటి వారి యొక్క ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకునే క్రమంలో తెలంగాణ ఉద్యమం ముందుకు పోతున్నప్పుడు ఓ కార్యాలయం సతం తనింటి నుంచే నడుపుకు